నమస్తే అండి, నేను Rajak. నిమజ్జనానికి వెళ్లి నదిలో కొట్టుకుపోయినటువంటి యువకుడు ముప్పై ఎనిమిది సంవత్సరాలంట. సో ఇది దేవుడు తప్పిదం అనాలా, మనుషులు తప్పిదం అనాలా? హండ్రెడ్ పర్సెంట్ మనుషులు తప్పిదమే, దేవుడు తప్పిదం కాదు. దేవుడు ఎప్పుడు కూడా అలాంటి పనులు చేయడు. విషయంలోకి వెళ్తే హరిద్వార్లో వినాయకుడి నిమజ్జనం చేసే క్రమంలో నిఖిల్ గుప్తా ముప్పై ఎనిమిది సంవత్సరాలు గంగా నదిలో అదుపు తప్పి పడ్డాడు. అక్కడ ఉన్నవారు సాయం కోసం అరుస్తుండగానే నీటిలో కొట్టుకుపోయాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందితో గాలింపు చర్యలు చేపట్టారు. నిమజ్జన సమయంలో జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఘటనకు సంబంధించినటువంటి వీడియో వైరల్ అవుతుంది. సో ఇక్కడే కాదు, తెలుగు రాష్ట్రాల్లో మరి ముఖ్యంగా ఆంధ్రాలో కూడా ఈ సంఘటనలు జరిగినాయి అనమాట. మరి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా విచారాన్ని వ్యక్తం చేయడం జరిగిందన్నమాట. కాబట్టి ఫ్యామిలీ ఉంది, చిన్న విగ్రహాలు పెట్టుకోండి. మరీ ఏడు అడుగులు, ఎనిమిది అడుగులు, పది అడుగులు ఎందుకు అంత పెద్ద విగ్రహం? దాన్ని హ్యాండిల్ చేయలేం. తెచ్చుకునేటప్పుడే కష్టం, కొంచెం వైర్లు తగిలి మొన్న తెలంగాణలో చనిపోయినారు. అలాంటిది మళ్ళీ ఆ విగ్రహాన్ని ఎప్పుడైతే మనం నీటిలో పంపిస్తామో ఆ క్రమంలో కూడా ఆ విగ్రహానికి ఒక రెస్పెక్ట్ఫుల్గా కాకుండా ఏదో తోసేస్తున్నట్టు, ఏదో రాయి విసిరేస్తున్నట్టు, చెత్త మనం పడేస్తున్నట్లు అలా చేయకూడదు. దేవుని విషయంలో ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా దించాలి కింద. అది జరగట్లేదు. కాబట్టి చిన్న విగ్రహాలు తెచ్చుకోవచ్చు కదా, మట్టి విగ్రహాలు చేసుకోవచ్చు కదా. అంటే ఇది నేను చెప్పాల్సినంత స్థాయి అంటే లేదు, కానీ ఏంటంటే చనిపోతున్నారు కదా. అదే చిన్న విగ్రహం ఇలా ఇలా చనిపోవడానికి అవకాశాలు ఉండవు కదా. ఒక ఇద్దరు మనుషులు ముగ్గురు మనుషులు పట్టుకోగానే లేచిపోద్ది. అదే పెద్ద విగ్రహం అయితే పది మంది పట్టుకోవాలి. ఇది జాగ్రత్త తీసుకోండి. మీ ఫ్యామిలీస్ అయితే ఉన్నాయి, మీకోసం ఇంట్లో మనుషులు ఎదురు చూస్తూ ఉంటారు. ఒక ఒక్క ఫెస్టివల్ కోసం ప్రాణాన్ని పోగొట్టుకోకూడదు కదా. చాలా ఫెస్టివల్స్ ఉన్నాయి కదా లైఫ్లో. రేపు పొద్దున్న దీపావళి వస్తుంది, దసరా వస్తుంది, సంక్రాంతి వస్తుంది, అన్నింటిని చూడాలి కదా ఫ్యామిలీతో. కాబట్టి దయచేసి దేవుడి మీద నిందలేయద్దు. ఇది మనుషులు చేసిన తప్పిదం. కాబట్టి ఇప్పటికైనా అంత పెద్ద విగ్రహాలు కాకుండా చిన్న చిన్న విగ్రహాలు, అదేవిధంగా జాగ్రత్తలు తీసుకోండి.